నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మీకు పోస్టర్ చూడగానే అర్థమైపోయింది అనుకుంటా, తమిళ చూడగానే మీకు అర్థమైపోయింది. ప్రసన్న హరికృష్ణ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి వెళ్తే పట్టభద్రులు ఓటు ఎవరికి అని మనం ఒక తమిళ పెట్టడం జరిగింది. నిజంగా ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున ఒక గరం గరం చర్చ నడుస్తూ ఉన్నది. ఏది ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి ఓటు నిజంగా ఎవరు గెలుస్తారనే దానిపైన ఒక బీభత్సమైన చర్చ నడుస్తూ ఉన్నది. దానికి సంబంధించి చాలామంది మనం దానిలో పోల్ పెడితే ప్రసన్న హరికృష్ణకు నిజంగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఇక చాలామంది కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు నాకు ఫోన్ చేసి నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలని వీళ్ళు అంటూ ఉన్నారు. మిత్రులారా, మీకు కూడా చెప్తానా, సరే మీది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాకపోతే అందులో ఉన్న సబ్స్క్రైబర్స్ నాది కాంగ్రెస్ పార్టీ కాదు, నాది మీడియా ఛానల్, నాది కాంగ్రెస్ పార్టీ కాదు. అందులో ఉన్న సబ్స్క్రైబర్స్ మొత్తం ఏ ఎవరిని కోరుకుంటే వాళ్లకు అనుకూలంగా పోల్ అనేది వస్తుంది. సరే, నేను ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి కొంచెం పాజిటివ్గా వీడియోలు చేసినప్పటికీ అది కాంగ్రెస్ పార్టీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నప్పటికీ వాళ్ళు కూడా కోరుకునేది మీరు ఒకసారి గమనించుకోవాలి. వాళ్ళు కూడా కోరుకునేది ఏంటిదంటే ఇక్కడ ప్రధానంగా ఏం కోరుకుంటారు వాళ్ళు, ఇప్పుడు ఇలా సరే నైన్టీన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నా ఉన్నా కానీ ఇక్కడ ప్రధానంగా ప్రసన్న హరికృష్ణకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇక్కడ కోరుకుంటున్నానని మీరు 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 అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక నువ్వు వీడియోలు చేయకు అంటే వీడియోలు చేయడం కాదు, చేయకపోవడం ఆగడం అనేది ఏది ఉండదు. సరే, ఒకవేళ సరే దాని సంగతి అట్లా ఇచ్చి పెడితే ఇక వీడియోలోకి వెళ్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూసుకుందాం. ఇక ఒకసారి చూసుకుందాం. నిజంగా గరం గరం చర్చ నడుస్తూ ఉన్నది. ఇక ప్రధాన ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, అధికార పక్షంలో కాంగ్రెస్ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇరు పార్టీల ఆరోప ఆరోపణలు ఎలాగో చేసుకుంటూనే ఉంటారు. ఇక ప్రసన్న హరికృష్ణ నిజంగా బీఆర్ఎస్ పార్టీలోకి పోతున్నాడని ఒక ఆయన, లేకపోతే బీఆర్ఎస్ పార్టీతోని నిజంగా కుమ్మక్క అయిపోయిండు, బీఆర్ఎస్ పార్టీతోని ఒకవేళ మంత్రాలు జరుపుతూ ఉండు. సరే, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీకి సంబంధం ఏం లేదనుకో, కానీ ఒకటి పార్టీ అనేది ఉంటుంది కాబట్టి అక్కడ గుర్తు అనేది ఏముండదు. ఎమ్మెల్సీ ఎన్నికలలో గుర్తు అనేది ఏముండదు, పార్టీ సింబల్ ఉండదు, అక్కడ ఓటేసే కాడ ఏముండదు. కానీ మనం ఒక పార్టీ తరఫున నిలబడితే పార్టీ ఫండ్ అనేది లేకపోతే ఇంకా పార్టీ కార్యకర్తలకు అనేది ఒక జోష్ పెరిగే అవకాశం ఉంటుంది. అంత మాత్రం దాని మందమే పనిచేస్తుంది తప్పితే ఉండదు. సరే, ఇప్పుడు సబ్జెక్ట్ వస్తే ప్రసన్న హరికృష్ణ ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది? సరే, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గత పట్టభద్రుల ఎమ్మెల్సీ ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసినాం, అక్కడ బీఆర్ఎస్ పార్టీకి రెండో ప్లేస్ రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం పైన, ఆ గత ప్రభుత్వం పైన గత తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఏది తీన్మార్ మల్లన్న బలంగా కొట్లాడింది కాబట్టి నిజంగా తనకున్న పేరుతోనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పేరుతోనో ఎంతో కొంత నెట్టుకురాగలిగిండు నిజంగా. కానీ బీఆర్ఎస్ పార్టీ సెకండ్ ప్లేస్లో వచ్చింది. సరే, అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి వాళ్ళు సపోర్ట్ చేసిరా, ఇక్కడ బీసీ సమాజ సమాజానికి సామాజిక వర్గానికి వీళ్ళు సపోర్ట్ చేసిరా అన్న విషయం పక్కకెడితే బీఆర్ఎస్ పార్టీ రెండో ప్లేస్లోకి వచ్చింది. సరే, అదే కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించిన ఈ విషయం తీసుకుంటే ఇక్కడ పోటీ చేయడానికి కా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు వెనుకడుగేస్తుంది? నిజంగా సరైన అభ్యర్థులు లేరా? మరి ఎందుకు ప్రకటించలేకపోతుంది? ఇప్పుడు ఇప్పటికి తనకు తానే నేను రవీందర్ సింగ్ రవీందర్ సింగ్ తనకు తానే నేను నిజంగా పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానని ఆయన తనకు తాను ప్రకటించుకున్న నేపథ్యంలో, తనకు తాను ఒక ర్యాలీ తీసిన నేపథ్యంలో, కానీ మరి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నిజంగా కేసీఆర్కు అడ్డా ఏది కరీంనగర్ గడ్డ అన్న విధంగా గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎందుకు ముందడుగు వేయలేకపోతుంది, ఎందుకు సోచాయిస్తుంది అంటే ఇక్కడ నెగిటివ్ అనేది బీఆర్ఎస్ పార్టీ పైన ఎక్కువ ఉన్నది. అదే మనం నెగిటివ్లో కొంచెం మంచి క్యాండిడేట్ని పెట్టాలనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. సరే, ఒకవేళ prasanna harikrishna BRS పార్టీలోకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ ప్రధానంగా పోటీలో ఉన్నాయి కాంగ్రెస్ కాంగ్రెస్ ఇక్కడ బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్నది. ఇక ఇక్కడ బీజేపీ బీజేపీ నుంచి ఇక్కడ ఉన్నది. ఇక్కడ నుంచి మనం చూస్తూ ఉన్నాం విఎన్ఆర్ అంటే నరేందర్ రెడ్డి, వి నరేందర్ రెడ్డి అని విఎన్ఆర్ అని ఈయన అంటారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఎవరు అనేది క్వశ్చన్ మార్కుగా ఉన్నది ఇప్పటికి. ఇక్కడ నుంచి అంజిరెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, అంజిరెడ్డి అని ఇక్కడ ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. సరే, ఈ విషయం తీసుకుంటే ఇప్పుడు ఒకవేళ నిజంగా మంత్రాలు జరిగి బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మేము సపోర్ట్ చేస్తాం, నిజంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నువ్వు పోటీ చేయని ప్రసన్న హరికృష్ణను ఒకవేళ హరికృష్ణను ఇక్కంచెల్లి దించింది అనుకో, పరిస్థితి ఎట్లా ఉంటుంది? సరే, ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో నిజంగా సరే ఇక్కడ నరేందర్ రెడ్డికి ఉన్న వ్యతిరేకతనా, లేకపోతే నరేందర్ రెడ్డికి వ్యతిరేకత అంటే వ్యతిరేకత ఉన్నది ప్లస్ సానుకూలంగా కూడా ఉంటాయి. ఈయన బ్రాంచ్లు అన్ని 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 అక్కలో ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని సెంటర్లలో ఈయన కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్టూడెంట్స్ కూడా ఉన్నారు. అదే స్టూడెంట్స్ కొన్ని సోషల్ మీడియా మాధ్యమంలో పోస్టులు చేస్తూ ఉన్నారు, పైసా కూడా కమ్మి చేయడు, పైసా కూడా కమ్మి చేయడు, నేను ఎట్లానే చేసి ఓడగొడతాం, నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా అని కొన్ని కొన్ని పోస్టులు వస్తూ ఉన్నాయి. సరే, అవన్నీ కామన్ పక్కకెడితే ఉంటే సరే పైసా బలము ఏదో విధంగా ఆయన నెట్టుకు రాగలుగుతాడు కావచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే బీఆర్ఎస్, సరే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా గెలవదా అనే విషయం పక్కకెడితే ఇక్కడ సరే క్యాండిడేట్ ఎవరైనా నేను ప్రసన్న హరికృష్ణ అంటలేను, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ప్లస్సే తప్ప మైనస్ ఉండదు, ప్లస్సే తప్ప మైనస్ ఉండదు. అదే ఒకవేళ అదే ఒకవేళ ఇక్కడ బలమైన నాయకుడు పెట్టకుండా, సరే బలమైన నాయకుని పెట్టకపోతే బీఆర్ఎస్ నుంచి సరే ఎవరు ఈయనతో కాదు, ఒకవేళ ఈయనతో కాదు బీఆర్ఎస్ పార్టీ ఈయనతో కాదు అనుకుంటే క్యాండిడేట్ను పెట్టకుండా నిజంగా ఉంటే ఒకవేళ ఇక్కడ prasanna harikrishna ఇండిపెండెంట్గా ఉన్నా కానీ గెలిచే అవకాశం వందకు వంద శాతం ఉంటుంది. ఎందుకంటే ఇండిపెండెంట్గా ఉంటే ఎందుకు గెలిచే అవకాశం ఉంటుందని నేను నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, సరే ఇప్పుడు బీజేపీకి మనకు బలం లేదు, నిజంగా మనం గెలవలేము అనుకుంటే బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీకి ఎట్లా చేసి సపోర్ట్ చేయాలనే విధంగా, సరే బీజేపీ అగ్రనాయకులు చెప్పకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్న నాయకులు మాత్రం, ఇక్కడ కార్యకర్తలు మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ ఓట్ బ్యాంక్ అనేది ప్రసన్న హరికృష్ణకు హరికృష్ణకు ఇక్కడ ఓట్ బ్యాంక్ అనేది బీజేపీ ఓట్ బ్యాంక్ అనేది మళ్ళీ అవకాశం ఉంటుంది, మళ్ళీ అవకాశం ఉంటుంది. ఇక్కడ బీఆర్ఎస్ ఆల్టర్నేట్గా బీఆర్ఎస్ ఏం చేస్తుంది? సరే ప్రసన్న హరికృష్ణకు టికెట్ ఇవ్వకపోతే, ఒకవేళ ఈ ప్రసన్న హరికృష్ణనే ఒప్పుకోలేదో లేకపోతే ఏదైనా ఒకటి సంథింగ్ జరిగితే నేను బీఆర్ఎస్ పార్టీలోకి పోతే బీఆర్ఎస్ పైన ఉన్న వ్యతిరేకత ఏదో విధంగా నా వెనక వచ్చే అవకాశం ఉన్నదో, ఏదో ఒక జరిగి సరే బీఆర్ఎస్ పార్టీ టికెట్ తీసుకోలేదు అనుకో, ఈయనకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ తీసుకోకుండా కానీ బీఆర్ఎస్కి సంబంధించిన క్యాడర్ ఎవరికి వేసే అవకాశం ఉంటుంది? బీఆర్ఎస్కి సంబంధించిన క్యాడర్ ఎవరికి ఏమని చెప్తుంది? మళ్ళీ ప్రసన్న హరికృష్ణకే చెప్తుంది. ఇక్కడ ప్రసన్న హరికృష్ణకే ఓటు వేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సరే అదే విషయం తీసుకుంటే కాంగ్రెస్ విషయం తీసుకుంటే ఇక బీజేపీ ఎట్లా కాంగ్రెస్కి ఏది జాతీయ పార్టీ కాబట్టి, ఇక బీఆర్ఎస్కి ఎట్లా అధికార పార్టీలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్కు ఇట మళ్ళీ అవకాశమే ఉండదు, ఉన్నా కానీ వేయమని చెప్పరు. సరే ఇవి అందరు ఓట్లు వేసే ఓట్లు కావు, కానీ పట్టభద్రులు మాత్రం నేను చెప్తా ఉన్నా, ప్రధాన ప్రతిపక్షంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ టికెట్ రాకుండా ప్రసన్న హరికృష్ణకే సపోర్ట్ చేస్తుంది. ఇటు బీజేపీ బీఆర్ఎస్ రెండు సపోర్ట్ చేస్తాయి. అయితే కాంగ్రెస్ విషయానికి వస్తే వీణ పైన కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. చాలామందికి స్టూడెంట్స్ వాళ్ళ అమ్మ నాన్నకు కానీ ఎవరికి కానీ అందుబాటులో ఉండరు, ఫీజులో నయా రూపాయి తక్కువ వేయడానికి ఒక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సరే ఈయన మంచి పనులు చేసిన ఎన్నో ఉండవచ్చు, కానీ ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అసలు ఎందుకు తప్పటడుగులు వేస్తున్నది? ఎంపీ ఎలక్షన్ల నుండి తప్పటడుగులు ఎందుకు వేస్తుంది? అసలు ఆ కథ ఎంత ఏంది, దాని వెనుక ఎవరు నడిపిస్తున్నారని దాన్ని మరొక వీడియోలో నేను చూపించే ప్రయత్నం చేస్తాను. నిన్న కూడా చెప్పిన, కానీ మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. అయితే ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎన్నికల్లో ఓటు అడగాలంటే, పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు అడగాలంటే ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు కావాలి. నిజంగా ఈ ఉమ్మడి జిల్లాలో ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఇక రాదు. ఈ ఆరు గ్యారంటీల అమలు విషయంలో ఉచిత పథకాలకు బ్రేక్ పడుతుంది. ముఖ్యంగా ఉచిత పథకాలకు బ్రేక్ పడుతుంది, ఉచిత పథకాలకు బ్రేక్ పడుతుంది. అలాగే పట్టభద్రులు పట్టభద్రులు అనేది కోటర సీసాకు ఐదు వందల రూపాయలకు అమ్ముడు పోయేటోళ్ళు కాదు. నేను నిజంగా చెప్తున్నా, నల్లగొండ సారీ సారీ అయితే ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రులు క్లియర్గా వినండి, ఇది క్లియర్గా వినండి, ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ విఎన్ఆర్ విఎన్ఆర్ పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సరే ఆరోపణలు వచ్చినప్పటికీ ఎంతవరకు నెగ్గు రాగలిగాని కాంగ్రెస్లో కొంచెం వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్లో ఆరు గ్యారంటీలు కొంచెం పూర్తి స్థాయిలో ఏదో ఒకటి పూర్తి స్థాయిలో అంటే అంటే ఈ రేషన్ కార్డులు కానీ అంటే పూర్తి స్థాయిలో అంటే కొన్ని ఇచ్చిర్రు, ఇప్పుడు ఉచిత పథకాలు ఇవన్నీ కొన్ని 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 ఇచ్చారు, ఆర్టీసీ బస్సుకు సంబంధించి కొన్ని ఇచ్చిర్రు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే టైం సరిపోలేదు. ఈ పదమూడు నెలల సమయంలో రేషన్ కార్డులు, రైతు రుణమాఫీ ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు, ఆ రేషన్ కార్డులు అసలు రాలేదు. రేషన్ కార్డులు లిస్ట్ వచ్చినా గందరగోళంలో ఉన్నది పరిస్థితి, లిస్టు వచ్చినా గందరగోళంలో పరిస్థితి నెలకొన్నది. ఇది ఇంకొకటి ఏంటిది, రైతు రైతు భరోసా. రైతు భరోసాకు సంబంధించి కూడా గ్రామ గ్రామానికి వేసారు, పూర్తి స్థాయిలో వేయలేకపోయారు. ఇప్పుడు వేయడం వీలు కాదు, ఎందుకంటే ఉమ్మడి జిల్లాలలో సాధ్యం కాని పరిస్థితి. ఇక వేరే జిల్లాలలో అమలు అవుతుందా కాదా అనే విషయం పక్కకెడితే మళ్ళీ సర్పంచ్ ఎన్నికలలో ఒక ఒక టాస్క్ కనబడతా ఉంది. అయితే పట్టభద్రుల విషయానికి వస్తే పట్టభద్రుల విషయానికి వస్తే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కొంచెం ఏంటంటే కాంగ్రెస్ పైన కొంచెం నెగిటివ్గా ఉన్నారు. సరే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కాంగ్రెస్లో పెత్తనం చేస్తున్నారు, సరే ఆ విషయం విషయాలను పక్కకెడితే ఈ పదవుల విషయంలో కానీ రేషన్ కార్డు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కొందరికి రాలేదని ఇట్లా ఉన్నారు. లేకపోతే రైతు భరోసా వీళ్ళకి సంబంధించిన నాయకులకు రాలేదని, లేకపోతే రేషన్ కార్డుల లిస్టులో అసలు పాత బీఆర్ఎస్ వాళ్ళకే మళ్ళీ అనుకూలంగా వచ్చినాయని ఈ రకంగా నెగిటివ్గా ఉన్న నేపథ్యంలో మరి విఎన్ఆర్ అనే వ్యక్తి వి నరేందర్ రెడ్డి నిజంగా వీళ్ళందరినీ కలుపుకపో కలుగుతాడా, లేకపోతే వెలిచాల రాజేందర్రావుకు జరిగినట్టే నరేందర్ రెడ్డికి జరిగే అవకాశం ఇట్లా ఏమైనా కనబడుతుందా? ఒకవేళ ఎటు జరిగినా ఇక్కడ ప్రసన్న హరికృష్ణకే ప్రసన్న హరికృష్ణకే పాజిటివ్ కనబడతా ఉంది. ఎటు చూసినా సోషల్ మీడియాలో చూసినా ఏ విధంగా చూసినా ప్రసన్న హరికృష్ణకే పాజిటివ్గా కనబడతా ఉన్నది. ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ పార్టీ టికెట్ తీసుకుంటే ఏమైనా పరిణామాలు ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా? నిజంగా మీరు పట్టభద్రులు అయితే ఉమ్మడి ఈ జిల్లాలకు సంబంధించి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి పట్టభద్రులు అయితే మరి నిజంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రసన్న హరికృష్ణ టికెట్ తీసుకుంటే మీరు ఓటే ఓటేస్తారా? ఓటేస్తే మనం పోల్ ప్రకారం ఇక్కడ ఒక పోల్ పెట్టుకున్నాం మనం. ఏంటిదంటే ఈ పోల్ ప్రకారం నిన్న పెట్టిన పోల్ కదా, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ఓటు ఎవరికైనా పెట్టుకున్నాం కదా, ఈ రిజల్ట్ ఏమైనా మారే అవకాశం ఉంటుందా? ప్రసన్న హరికృష్ణ దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ రవీందర్ సింగ్ అనుకుంటే మనం రవీందర్ సింగ్ ఇవ్వకున్నా కానీ, ఒకవేళ రవ రవీందర్ సింగ్ అనుకున్నా కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇరవై నాలుగు శాతం ఉన్నది. ఇక వి నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి అనుకున్న అనుకున్నా కానీ పదహారు శాతం ఉన్నది. ఇక్కడ అంజిరెడ్డికి ఐదు శాతం కనబడతా ఉన్నది. ఇక సరే ఏదేమైనా ఏదేమైనప్పటికీ ఒకవేళ నిజంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే శక్తిగా ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలవబోతున్నాడా అంటే ఈ రిజల్ట్ మాత్రం కొంచెం గెలిచే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయని చెప్తుంది. ఏది ప్రసన్న హరికృష్ణ గెలిచే అవకాశం అనేది ఎక్కువ కనబడతా ఉన్నది అని చెప్తా ఉన్నాడు. అయితే విషయం ఏంటంటే ఏడవ తారీఖు ఏడవ తారీఖు ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ నుంచి ప్రసన్న హరికృష్ణ పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో కలెక్టరేట్కు, కరీంనగర్లో ఉన్న కలెక్టరేట్కు దాకా వెళ్ళి అక్కడ నామినేషన్ వేసే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఆయన ప్రకటించింది ఇప్పటికే నామినేషన్ వేస్తా ఏడవ తారీఖు నాడు మీరందరూ రాగలరని ప్రకటించిండు. చూద్దాం మరి ఒకవేళ నిజంగా ప్రసన్న హరికృష్ణకే సోషల్ మీడియా మొత్తం మద్దతు పలుకుతున్న నేపథ్యంలో వి నరేందర్ రెడ్డి నిజంగా వి నరేందర్ రెడ్డిని తట్టుకోగలుగుతాడా లేదా, లేకపోతే నిజంగా ఈ కాంగ్రెస్ పైన ఉన్న కొంచెం వ్యతిరేకతను ఈ prasanna harikrishna వైపు ఓట్ బ్యాంకింగ్ మళ్ళీ అవకాశం ఉంటుందా అన్నది చూడాలి. అయితే prasanna harikrishna నాటే పార్టీ పార్టీ నుంచి రావడం లేదు, ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ఇవన్నీ చేసుకుంటేనే ఒక మోటివేటర్గా నిజంగా విద్యార్థుల నిరుద్యోగుల భవిష్యత్తు గురించి కొట్లాడుతున్న ఒక మోటివేటర్గా, ఒక ప్రొఫెసర్గా తన ఉద్యోగ జీవితాన్ని రాజీనామా చేసి ప్రజల్లోకి దిగిండు. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ పట్టభద్రులు ఎమ్మెల్సీగా గెలవాలి అన్నదే తన కోరిక కాబట్టి చూద్దాం మరి ఎంతమంది సపోర్ట్ చేయగలుగుతారు. ఒకవేళ నిజంగా మీరు ఉమ్మడి హైదరాబాద్, మెదక్, కరీంనగర్, ఇంకా నిజామాబాద్ పట్టభద్రులు ఒకవేళ మీరు మీరు నిజంగా పట్టభద్రులు అయితే ఓటు హక్కు ఉంటే మీకు మీరు ఎవరికి వేయగలుగుతారు, మీరు ఎవరికి వేస్తారు? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ టికెట్ వస్తే, టికెట్ వచ్చినా రాకున్నా మీరు ఎవరికి వేయాలని డిసైడ్ అయ్యారు అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. కింద కామెంట్ తప్పనిసరిగా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద మనం నిజంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ గురించి ఈరోజు సాయంత్రం సాయంత్రం ఆరు గంటలకు నేను ఒక ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఆ ఫోన్ ఇన్లో అందరు పాల్గొని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మా మా కాల్ చేసి మా నంబర్కి కాల్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి.